మేషరాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నెల గోచారరీత్యా మాస ఫలితాలు. ఈ మేషరాశిలో అశ్విని, భరణి, కృత్తిక. అశ్విని నాలుగు పాదాలు, భరణి నాలుగు పాదాలు, కృత్తిక ప్రథమ పాదం కలిపి మేషరాశి ఉంటుంది. ఈ మేషరాశి నందు వారికి ఎలా ఉంటుంది? ఈ నెల చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందువలనంటే చేయు వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. ఆదాయం పెరుగుదల ఉంటుంది. ఆదాయం పెరుగుదల ఉంటుంది. ఎటువంటి కార్యాన్నైనా సరే అవలీలగా జయిస్తారు, విజయం సాధిస్తారు. వాహన సౌఖ్యం, భూ సంబంధమైన వ్యవహారాల్లో అనుకూలం ఏర్పడుతుంది. ఎటువంటి కార్యాన్నైనా అవలీలగా సాధిస్తారు. వివాహాది శుభకార్యాలకి హాజరు కావడానికి అవకాశం ఉంది. నూతన వస్తు అలంకరణ ప్రాప్తి, నూతన స్త్రీ పరిచయాలు కూడా జరగడానికి అవకాశం ఉంది. బంధుమిత్రులతో కలిసి విందులు వినోదాలతో కాలక్షేపం చేస్తారు. శయన సౌఖ్యం అంటే పడక సుఖం ఉంటుంది. సుగంధ పరిమళాలు విరివిగా వాడతారు. దూర ప్రాంతాల నుంచి శుభ వర్తమానాలు వినడానికి అవకాశం ఉంది. కళాలయందు పాల్గొంటారు. లగ్జరీ వస్తువులు కొంటారు. మొత్తం మీద ఈ రాశి వారికి అన్ని విధాల అనుకూలంగా ఉంది అని భావించవచ్చు. ఇది ఫిబ్రవరి మాసం యొక్క మాస ఫలితాలు. అందరికీ నమస్కారం. ఉంటాను.